హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు శుభయోగాలు ఉన్నాయి. అదృష్టం వరిస్తుంది. చక్కని ప్రణాళికతో మరిన్ని విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో కలిసొస్తుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. గురుబలం అనుకూలంగా ఉంది. అన్ని విధాల మంచి జరుగుతుంది. వ్యాపారం లాభదాయకం. అదే సమయంలో తగిన జాగ్రత్తలు అవసరం. ఈ రాశి వారికి మిశ్రమకాలం నడుస్తుంది. పొరపాట్లకు ఆస్కారం ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక నియంత్రణ అవసరం. పనులు వాయిదా వద్దు. పరిస్థితుల్ని బట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు అవసరాలకు డబ్బు అందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదే సమయంలో పొదుపు మదుపు గురించి ఆలోచించాలి. చెడును ఊహించుకోవద్దు. మిత్రుల సలహాలు తీసుకోండి. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవాలి. మీ సహనాన్ని పరీక్షించే వారితో జాగ్రత్త. ఆత్మీయ ఆస్కారం ఉంది. ఈరోజు వ్యాపారం లాభదాయకం. మీదైన రంగంలో ప్రతిభను నిరూపించుకునే అవకాశం వస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక ప్రగతికి సహకరించే నిర్ణయాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. అయాచిత లాభాలు ఆశించవద్దు. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు సూర్యుడి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. మీదైన రంగంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ కారణంగా నలుగురికి మంచి జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారం లాభాలను అందిస్తుంది. ఒంటరి పోరాటం వద్దు. స్నేహితుల సాయం తీసుకోండి. ఊహించని వ్యయాలు ఉంటాయి. ఆర్థిక ప్రణాళిక అవసరం. ఈరోజు మనోబలంతో పనులు ప్రారంభించండి. సంకల్పం సిద్ధిస్తుంది. ఆలోచనల్లో స్పష్టత సాధిస్తారు. బుద్ధిబలం పనిచేస్తుంది. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. ఆపదలు తొలగిపోతాయి. శ్రమ అధికమైన ఫలితాలను అనుకూలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం అవసరం. ఆచితూచి మాట్లాడండి. ఈరోజు సత్వర నిర్ణయాలతో ఆర్థికంగా లాభపడతారు. మిశ్రమ కాలం నడుస్తుంది. జాగ్రత్తగా అడుగు వేయాలి. చిన్నపాటి సమస్యలున్న ఏకాగ్రతతో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించండి. మీ మంచితనమే మిమ్మల్ని రక్షిస్తుంది. కోపతాపాలకు తావివ్వకండి. చిరునవ్వుతో సంభాషించండి. వ్యాపారం పట్ల శ్రద్ధ అవసరం. ఈరోజు అన్ని విభేదాలుగా మేలు జరుగుతుంది. శుభ ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ప్రజా జీవితంలో ఉన్నవారికి అధికార యోగం సూచితం. గ్రహాల అనుకూలత ఉంది. కుటుంబ సభ్యుల సలహాలు, మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. దీర్ఘకాలిక స్వప్నం సాకారం అవుతుంది. ఈరోజు ప్రయత్నాలు సఫలం అవుతాయి. కృషిని బట్టి విజయాలు ఉంటాయి. సామరస్య ధోరణి అవసరం. మనోబలంతో ఒత్తిడిని జయించాలి. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. కొద్ది కాలం పాటు మౌనమే ఉత్తమం. ధనయోగం ఉంది. వ్యాపార వ్యవహారాల్లో సకాలంలో స్పందించాలి. అస్థిరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఇష్టదైవాన్ని ఉపాసించండి. ఈరోజు విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో కొత్త ఆలోచనలు లాభదాయకం. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ బాధ్యతల్ని సమర్థంగా పూర్తి చేస్తారు. ఒత్తిడికి గురి కావద్దు. పొరపాట్లకు ఆస్కారం ఉంది. చక్కని ప్రణాళికతో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు వద్దు. ఆత్మీయుల సలహాలు తీసుకోండి. ఈరోజు వ్యాపారంలో కలిసి వస్తుంది. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఏకాగ్రత పెంచుకోండి. బుద్ధి చతురతతో విఘ్నాలను అను అధిగమిస్తారు.
సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. స్థిరాస్తుల వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం జాగ్రత్త. ఈరోజు ఉద్యోగంలో పదోన్నతులు ఉన్నాయి. దీర్ఘకాలిక ప్రయత్నాలు సఫలం అవుతాయి. అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. మిమ్మల్ని మోసగించే ప్రయత్నాలు జరుగుతాయి. జాగ్రత్తగా స్పందించండి. సేవా కార్యక్రమాలలో పాల్గొనండి. వ్యాపార సమస్యలను అధిగమిస్తారు. మితభాషణం మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించుకోండి. ప్రారంభంలో మీ సేవలకు తగిన గుర్తింపు, గౌరవం లభిస్తుంది. దూర ప్రదేశాల్లో ఉండే మిత్రులతో సంభాషణ. వారసత్వ ఆస్తుల విషయంలో కుటుంబ వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. వచ్చిన లాభాలను సద్వినియోగపరుచుకునే విషయంలో కూడా ఆసక్తి, వైరాగ్య భావనలే. కుటుంబానికి సంబంధించిన ఆర్థిక లాభాలు ఒక సమాచారం ఆలోచనలు కలిగిస్తుంది. వారం మధ్యలో కుటుంబపరమైన ముఖ్య కార్యక్రమాలు, దైవ సందర్శన, ఖర్చులు అధికంగా ఉంటాయి. నిద్రలేమి, ఆహార లోపం చికాకును కలిగిస్తాయి. మందకొడికే సాగిన ఆర్థిక విషయాలు ఓ కొలిక్కి వస్తాయి. వారం చివరిలో సంకల్ప బలం పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఆశించిన ఫలితాలు పొందుతారు. వృత్తిపరమైన అభివృద్ధి, నూతన విషయాలు వింటారు. అనవసర వ్యక్తుల జోక్యం వల్ల వృత్తిలో చికాకులు అధికం. చేస్తున్న వృత్తి మారే ఆలోచనలు అధికం చేస్తారు. ఇలాంటి ఆలోచనలు నియంత్రించుకుంటూ యోగా, మెడిటేషన్ మొదలైనవి చేయడం మంచిది. ఖర్చులు శక్తికి మించి ఉండడం వల్ల చికాకులు పెరుగుతాయి. మీ తెలివితేటలతో వాటిని అధిగమించగలుగుతారు. రహస్య శత్రుల వల్ల నైపుణ్యాలు పెరుగుతాయి. కృషి పెరుగుతుంది. విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాలలో చాలా గట్టిగా కృషి చేస్తారు. వారం మధ్యలో ఆర్థిక సంబంధమైన విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. భాగస్వామికి వృత్తిపరమైన విషయాలలో ఉన్నత స్థాయి వ్యక్తులు, రాజకీయ నాయకుల యొక్క సహకారం. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. సామాజిక సేవ చేస్తారు. తగిన గుర్తింపు ఆశించిన స్థాయిలో లభ్యం అవడం లేదని ఒక రకమైన అసంతృప్తికి ఉన్నప్పటికీ మీ పుణ్యబటముతో దాన్ని జయించే ప్రయత్నాలు చేస్తారు. తండ్రి, పెద్దలు, గురువుల ఆశీస్సులు లభ్యమవుతాయి. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శించడానికి ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వారం మధ్యలో వృత్తికి సంబంధించి నిర్ణయాలు మార్పు చెందుతాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామికి వృత్తిపరమైన అభివృద్ధి ఏర్పడుతుంది. రుణములు చెల్లించుటకు మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. రహస్య శత్రుల వల్ల ఇబ్బంది అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యమైన విషయాలు వాయిదా పడతాయి. ప్రయాణాల విషయం జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వస్తువులను అజాగ్రత్తగా వదిలివేయకూడదు. ప్రయాణాలలో నూతన వ్యక్తులని నమ్ముతూ ముందుకు వెళ్ళేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. నూతన ప్రదేశాలలో ఆహార స్వీకరణ, ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంశాల్లో ఆటంకాలు, దూర ప్రయాణాలు, విద్యార్థులు పోటీలలో శ్రమతో విజయాలు, విదేశీ విద్యకై ఆలోచనలు, ఆకస్మిక ధన రాబడి, భాగస్వామ్యం వ్యవహారాల్లో నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. ప్రారంభంలో జాయింట్ వెంచర్స్ గురించి దృష్టి సారిస్తారు. జీవిత భాగస్వామి అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ విషయంలో శ్రద్ధతో నిర్ణయాలు, భాగస్వామ్య విషయాల్లో అశ్రద్ధ ఉండడం వల్ల అపార్థాలకు అవకాశం ఉంది. దూర ప్రయాణాలకు అవకాశం. ఆధ్యాత్మిక శక్తుల దీవెనలు అందుకుంటారు. వారం మధ్యలో సంతానం యొక్క ఆరోగ్యమే శ్రద్ధ తీసుకుంటారు. మీ ఆలోచనలు మీకే వ్యతిరేకంగా ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఉపాసన విషయంలో ఆటంకాలు. కుటుంబంలోని ఇష్టమైన వ్యక్తుల కొరకు ఖర్చులు అధికంగా ఉంటాయి. జీవిత భాగస్వామి వృత్తిపరమైన అభివృద్ధి, కమ్యూనికేషన్ బాగుంటుంది. సంతానంతో కలిసి వారి అభివృద్ధి విషయంలో నూతన నిర్ణయాలు తీసుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.